హాయ్ అండి, welcome to YouTube channel. Good morning. ఇదైతే మార్నింగ్ మినీ బ్లాగ్ అనమాట. కీర్తన పొద్దున్న లంగానికి మా ఇంటికి వచ్చేసింది. ఇగో అమ్మాయితో ముక్కు పెట్టేసింది అనమాట. ఈ రోజు సూర్య భగవానుడు మనకైతే రెస్ట్ ఇచ్చినట్టున్నాడు. ముసలోళ్ళు, బాలింత, నాలంటి వాళ్ళు ఎండకైతే చాలా ఇబ్బంది పడుతుంది అనమాట. కొంచెం వాతావరణం అయితే కూల్ కూల్గా ఉంది. అలాగే కొంచెం చిన్న చిన్నగా వర్షం పడితే కూడా బాగుంటుంది. పొద్దున్నే ఇక బట్టలు ఉతికేసింది. ఇంకైతే టిఫిన్ తినేస్తున్నారు. ఇడ్లీ వేసారనమాట ఈరోజు. గుడ్ మార్నింగ్ చెప్పు. గుడ్ మార్నింగ్ చెప్పేసింది. నీళ్ళ కష్టాలు చూడండి, ఎల్లక మా పెద్ద ఎంత కష్టపడుతుందో. అదైతే మనవరాలు అనమాట రిషిక.
హాయ్ అండి, welcome to YouTube channel. ఇలా అయితే పొద్దు పొద్దున్న లేవగానే మా ఇంటికి వచ్చేసరికి కీర్తన ఉమర్ అయితే వాతావరణం అయితే చాలా చాలా కూల్గా ఉంది కదా. ఈరోజు అయితే మంచిగా పిల్లలు, పసి పిల్లలు అయితే హాయిగా పడుకున్నారనమాట. ఇదైతే మార్నింగ్ తీసిన బ్లాగ్, చాలా హాయిగా అనిపించిందండి ప్రాణం అయితే. ఈ షార్ట్లో కూడా అప్లోడ్ చేశానండి, చూసే ఉంటారు.
నేను నిద్ర లేగానే మా ఇంటికి రావాలంటే నమ్మాలిగా జనం.
ఇదైతే బజార్లో ముచ్చట్లు అనమాట.
ఇంట్లో ఇప్పుడే నిద్ర లేచేసింది అంతే.
వీడియో అయితే కరెక్ట్గా తెలియదు. అయితే ఇంట్లో తోటకూర చెట్లు ఉన్నాయి కదా, అయితే నేను బాలింత ఆకుకూరలు తినాలి కదా, నేనైతే ఆకుకూరలు కట్ చేసుకుంటున్నాను వండుకుంటాకి. నా వీడియో కష్టాలండి, వీడియో తీయటం ఎవరికి రావట్లా. అందులో నార్మల్ ఫోన్ నేనే తీసుకోవడం, నేనే కట్ చేసుకోవడం, ఎడిటింగ్ చేసుకోవడం మామూలుగా లేదు. దీనిలో అయితే కష్టం అనమాట. నేనైతే తోటకూర కట్ చేసుకుంటున్నా. ఇంట్లోకైతే వచ్చేసాను కట్ చేసుకొని. అమ్మ వాళ్ళైతే టిఫిన్ తింటున్నారు, నాకైతే కొంచెం ఇడ్లీ ఉంచారు, చట్నీ ఉంచారు, అందరు తినేసారు, మిగిలిపోయినాయి అనమాట. మా వాడైతే నేనేం చేస్తున్నాను వచ్చాడు. ఈరోజు రెసిపీ వచ్చేసి అటుకులతో ట్రై చేశాను అనమాట. పఫా ఫింగర్స్ అని. క్యారెట్, ఆనియను, క్యాప్సికము, ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసాను అనమాట. ఒక కప్పు శనగపిండి చక్కగా అటుకులు నానబెట్టేసుకొని గిన్నెలో వేసుకొని పిసుక్కోవాలన్నమాట. అలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. నానబెడితే ముందు స్మాష్ అయిపోతాయి అనమాట. దానిలో చూపించిన విధంగా ఫస్ట్ శనగపిండి వేసేసుకోవాలి. ఆ నెక్స్ట్ క్యారెట్, క్యాప్సికమ్ని కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఒక చిన్న టమాటా 1 by 1 వేసేసుకోవాలన్నమాట. వర్షానికి స్పైసీగా తినాలి అనిపించి అయితే చేశాను అనమాట. అంగన్వాడీ నుండి వచ్చిన అటుకులు అయితే ఉన్నాయి కదా, ఏం చేద్దాం ఏం చేద్దామని ఫోన్లో చూసిందని కొంచెం పసుపు, కొంచెం సాల్టు, కొంచెం కారం వేసి, ఇదేంటి గరం మసాలా ఇంట్లో తయారు చేసుకున్నది అనమాట. బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా ఒక 2 మినిట్స్ ఉంటే ఎంత బాగా కలిసిపోయింది. ఇలాగ స్ప్రింగ్ రోల్స్ లాగా చిన్న చిన్నగా చేసుకోవాలన్నమాట.
అక్క నేను ఇంకా నొక్కల.
చాలా అయినాయి అండి. ఇలా ఇలా చేసుకోవాలి.
నొక్కాను అక్క.
ఇదైతే జాను అయితే షూట్ చేస్తుంది వీడియో.
అక్క మళ్ళీ ఫస్ట్ నుంచి
టేస్ట్ ఎలా ఉండదు అనుకుంటుంది కదండి, చాలా బాగా వచ్చింది. మా నాన్న అయితే వడల్లా బాగున్నాయి అని చెప్పారు. పిల్లలు ఒక్కొక్కరు నాలుగైదా తినేశారు, బాగున్నాయి. మీ ఇంట్లో కూడా ఇలా అటుకులతో ఉండిపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా వచ్చింది అనమాట. వేస్ట్ చేస్తానేమో అమ్మ తిట్టిద్దేమో అనుకున్నాను, కానీ బాగా టేస్టీగా వచ్చినాయండి. నేను మొన్న ఒక ప్లేట్ తీసుకున్నాను కదా యూట్యూబ్లో కుకింగ్ వీడియోస్ కోసం. ఆ ప్లేట్లో ఫస్ట్ టైం అయితే సర్వ్ చేశాను. 5 డేస్ తర్వాత సర్వ్ చేయటం అనమాట. జాను టేస్ట్ చేసింది, బాగుంది అయితే చెప్పింది అనమాట. Please subscribe to YouTube channel. Bye bye. Video నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి.